Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే కొబ్బరి ఉండల రెసిపీ అండి. దీన్ని కొబ్బరి లడ్డు అని కూడా అంటారు. హెల్త్కి చాలా మంచిదండి, హెల్తీగా ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. మంచి స్వీట్ రెసిపీ అండి. మనకి అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మన తయారీ విధానం చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టానండి. అందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు కొబ్బరి తురుము, అలాగే వన్ కప్పు బెల్లం తురుము వేసానండి. వేసి బాగా మిక్స్ చేయాలి. ఈ బెల్లం మొత్తం కూడా కరిగిపోవాలండి. మొత్తం వన్ అండ్ హాఫ్ కప్పు కొబ్బరి తురుము వేసాను. ఇదే మనకి చిన్నప్పుడు రెసిపీ అండి, పాతకాలం రెసిపీ. ఒకప్పుడు మనకి ఇవి చాలా తక్కువ రేటుకి బయట షాప్స్లో అమ్మేవారు. చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి కదా. ఇలా కొబ్బరి లడ్డుతో మీకు ఏమైనా చిన్నప్పుడు మెమరీ గుర్తొస్తే కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఈ బెల్లం మొత్తం కూడా కరిగిపోయి కొబ్బరి బెల్లం ఫ్లేవర్ని బాగా పీల్చుకోవాలి. అలాగే కొబ్బరి కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. అప్పటి వరకు కూడా దగ్గరుండి మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మనకి బెల్లం ఆల్మోస్ట్ కరిగిపోయింది. ఇలా కరిగిపోయిన తర్వాత దీన్ని కొంచెం దగ్గరికి పడేంత వరకు కుక్ చేసుకోవాలండి. మనకి ఇది కొంచెం థిక్గా అవి కొంచెం స్టిక్కీగా వస్తుంది. అప్పుడు మనకి ఉండలు చేసుకోవడానికి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. అప్పటి వరకు కూడా దగ్గరుండి కలుపుకుంటూ వేయించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుందండి, కంటిన్యూగా కలపాల్సిన అవసరం లేదు. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే మనకి కొబ్బరి లడ్డు అయితే రెడీ అయిపోతుంది. ఇంట్లో ఎప్పుడైనా కొబ్బరి మిగిలిపోయినా ఇలా కొబ్బరి లడ్డు చేసుకోవచ్చండి. స్వీట్ తినాలనిపించినా సరే చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయిందండి. ఇలా కొద్దిగా ఈ కొబ్బరి మిశ్రమం తీసుకుని ఉండ చేసుకోవాలి. అలా ఉండలా ఫామ్ అయితే మనకి కన్సిస్టెన్సీ వచ్చేసినట్టండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. కొబ్బరి మిశ్రమం చెక్ చేసినప్పుడు వేడిగా ఉంటుంది కదండి, కాలుతుంది. చెయ్యి తడి చేసుకుని చెక్ చేసుకోవాలి. అప్పుడు కాలకుండా మనం చెక్ చేసుకోగలుగుతాము. స్టవ్ ఆఫ్ చేసేసానండి. కొంచెం చల్లారాక ఇలా కొబ్బరి లడ్డూలు అయితే చేసుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉండాలండి, అప్పుడే మనం లడ్డు చుట్టుకోగలుగుతాము. చల్లారిపోతే మనకి లడ్డు అవ్వదండి. అలాగే మనం వేడి మీద కూడా కాలుతుంది కదా, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం వేడిగానే ఉండాలండి, మరీ వేడిగా కాకుండా. ఇలా వేడిగా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనమైతే చేసుకోవాలండి. చెయ్యి అయితే కొంచెం కాలుతూ ఉంటుంది, జాగ్రత్తగా చూసుకుంటూ చేసుకోవాలి. వేడి మీద చేసినప్పుడే లడ్డు చుట్టుకోగలుగుతామండి. ఇలాగ గట్టిగా ప్రెస్ చేస్తూ ఇక్కడ చూపించిన విధంగా లడ్డూలు అయితే చేసుకోవాలి. మన ఇష్టం అండి, పెద్ద సైజ్ చేసుకోవచ్చు, చిన్న సైజ్ చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో చేసానండి, తినడానికి అయితే బాగుంటుంది కదా.
ఇలా చేసి పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా పెట్టచ్చండి, చాలా బాగుంటాయి. సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి హెల్తీ టేస్టీ స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాగే అన్ని లడ్డూలు కూడా చుట్టుకోవాలి. నేను అన్నీ తయారు చేసాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, అన్ని కొబ్బరి లడ్డూలు కూడా రెడీ అయిపోయినాయండి. వీటిని ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. అంతేనండి, ఈ కొబ్బరి లడ్డు వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాం. Bye friends.